మారుతున్న కాలానికి అనుగుణంగా పలు రకాల స్మార్ట్ ఫోన్స్ అందుబాటులోకి వస్తున్నాయి. అందులో ఐఫోన్కుండే క్రేజే వేరని చెప్పుకోవచ్చు. అయితే వరంగల్ నగరంలోని నయీంనగర్ ప్రాంతంలో ఏర్పాటు చేసిన వరంగల్ స్టోర్లో మాత్రం ఐఫోన్కు సంబంధించిన అన్ని రకాల యాక్సెసరీస్ అందుబాటులో ఉన్నాయి. తమ వద్ద ఐఫోన్కు సంబంధించిన A to Z యాక్సెసరీస్తో పాటు ఇతర ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కూడా తమ వద్ద లభిస్తాయని నిర్వాహకులు తేజ చెప్పారు. వీటిని అతి తక్కువ ధరలకే ప్రజలకు అందజేయడం జరుగుతుందన్నారు. దీంతో పాటు తమ వద్ద mobile repair చేయించుకుంటే 3 నెలల పాటు వారంటీ కూడా ఇవ్వడం జరుగుతుందని తెలిపారు.
మన దగ్గర వచ్చేసి ఐఫోన్కి A to Z accessories ఉంటాయి. మన దగ్గర ఐఫోన్కి కేసెస్ కానీ, గ్లాసెస్ కానీ, లెన్సెస్ కానీ, అండ్ ఐఫోన్కి A to Z power banks కానీ, అండ్ రిపేర్ కూడా ఉంటుంది మన దగ్గర. ఐఫోన్కి రిపేర్ కూడా చేస్తాము. అండ్ మన దగ్గర బెస్ట్ థింగ్ ఏంటంటే మెయిన్ యాక్సెసరీస్లో ఇలాంటి యాక్సెసరీస్ మన వరంగల్, ఎంటైర్ వరంగల్లో ఎక్కడ దొరకవు. మీరు చెక్ చేసుకోవచ్చు. మన ఎంటైర్ వరంగల్లో ఈ టైప్ ఆఫ్ యాక్సెసరీస్ ఎక్కడ అంటే ఎక్కడ దొరకవు. అండ్ ఆన్లైన్లో కూడా దొరకవు, ఇవి ఓన్లీ మన దగ్గర మాత్రమే దొరుకుతాయి. అండ్ సర్వీస్ ఇంకొకటి ఏంటంటే సర్వీస్ ఉంటుంది మన దగ్గర. ఐఫోన్కి కానీ ఆండ్రాయిడ్కి కానీ మనం ఏం చేసినా కూడా మైనర్ టు మేజర్ ఏ చిన్న ప్రాబ్లం అయినా ఎంత పెద్ద ప్రాబ్లం అయినా కూడా చాలా మన దగ్గర చేసేస్తాము. అండ్ విత్ 3 months గ్యారంటీ ఇస్తాం. మీరు చెక్ చేసుకోవచ్చు. బయట మీకు వేస్తే డిస్ప్లే వేస్తే కొన్ని రోజులు డిస్ప్లే జంప్ అవ్వడము, డిస్ప్లే సరిగ్గా పనిచేయకపోవడం మీరు ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు ఆల్రెడీ. అలాంటివి మన దగ్గర అసలు ఉండవు. ఓన్లీ ఒరిజినల్ మంచి ప్రీమియం యాక్సెసరీస్ మాత్రమే ఉంటాయి. అండ్ విత్ 3 months గ్యారంటీ ఇస్తాం. మీకు 3 months లాంటి ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా మీరు మన స్టోర్కి రావచ్చు. మళ్ళీ మన దగ్గర సర్వీస్ మళ్ళీ చేసిస్తాం. మాక్సిమం 99% అలాంటి ప్రాబ్లమ్స్ రావు. ఎందుకంటే మనం
mobile యాక్సెసరీస్ అంటే ఆల్ టైప్స్ ఆఫ్ ఉంటాయా?
ఓన్లీ ఐఫోన్కి ఆల్ యాక్సెసరీస్ ఉంటాయి.
ఐఫోన్
ఐఫోన్కి A to Z ఉంటాయి అన్నట్టు.
A to Z అంటే ఏమేమి ఉంటాయి మ్యాక్స్?
ఓన్లీ ఐఫోన్ యాక్సెసరీస్. కేసెస్ ఉంటాయి మన దగ్గర. ఐఫోన్కి చూసుకోవచ్చు. మీరు ఒకసారి చూపిస్తారా? ఇది ఇట్లా ఈ టైప్ ఆఫ్ కేసెస్ ఉంటాయి మన దగ్గర. అండ్ మన దగ్గర ఐఫోన్కి పవర్ బ్యాంక్స్ ఉంటాయి ఇట్లా ఈ టైప్లో. అండ్ ఐఫోన్కి screen guards, mainly screen guards మనకి ఇప్పుడు బయట చూసుకుంటే మంచి ఒరిజినల్ క్వాలిటీ ఉంటాయి. ఇప్పుడు మన దగ్గర స్పైజన్ అనే ఒక బ్రాండ్ చేస్తాం మనం. ఆ బ్రాండ్ వచ్చేసి బయట మీకు షాప్స్లో, ఆన్లైన్లో కానీ అమెజాన్లో కానీ బయట యాపిల్ స్టోర్స్లో కానీ చూసుకుంటే మీకు అరౌండ్ 2500 3000 ఆ రేంజ్ ఉంది. మన దగ్గర ఏంటంటే 500 రేంజ్లో వేసిస్తాం ఆ కంపెనీ మాత్రం. అండ్ ఇంకా దానికన్నా తక్కువలో కూడా ఉన్నాయి, 300 200 రేంజ్లో వేరే వేరే కంపెనీస్. సో అలా అన్నట్టు మన స్పెషాలిటీ ఏంటంటే ఇది ఒరిజినల్ యాక్సెసరీస్ ఉంటాయి మన దగ్గర, ఆన్లైన్ కన్నా కూడా తక్కువ ప్రైస్కి ఉంటాయి. అది మన మెయిన్ స్పెషాలిటీ.
డిస్కౌంట్ ఏమైనా ఉంటుందా అండి యాక్సెసరీస్కి?
అండ్ చాలా అండి డిస్కౌంట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు ఈ కేసు చూసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూస్తే స్పైజన్ ఒరిజినల్ ఇది మనకు అమెజాన్లో 1800 ఉంటుంది ఈ కేసు. మీరు చూసుకోవచ్చు, చాలా మంచి ప్రీమియం కేసు ఇది, మంచి ప్రొటెక్షన్ ఉంటుంది. మన దగ్గర వచ్చేసి 500 రూపీస్ ఇస్తాం ఈ కేసు అలా అన్నట్టు.
అండ్ ఇది వచ్చేసి స్పైజన్ లోనే మెకానికల్ కేస్. అండ్ ఇది వచ్చేసి UAG case, heavy hard protection ఉంటుంది. మన కింద పడ్డా కూడా ఏమో రఫ్ అండ్ టఫ్ వాడచ్చు ఫోన్. ఇది అమెజాన్ లో మీరు చెక్ చేసుకోవచ్చు, యూఏజీ కేస్ అని చూడండి, మీరు ట్రై చేసి చూడండి. 6500 ఉంటుంది. ఇదంతా పాలీకార్బోనేట్ బాడీ, కార్ పైన యూజ్ చేసే మెటీరియల్ తో యూజ్ చేస్తారు ఈ బాడీ. అండ్ మన దగ్గర జస్ట్ 900 రూపీస్కి ఇస్తాం ఈ కేసు. ఇది mobile యాక్సెసరీస్ తో పాటు స్మార్ట్ వాచెస్ ఉంటాయి, అనలాగ్ వాచెస్ ఉంటాయి, ఎయిర్ పాడ్స్ కూడా ఉంటాయి. మన దగ్గర స్పెషాలిటీ ఏంటంటే వియర్ ఫిట్ అనే మంచి కంపెనీ ఉంటుంది మన దగ్గర. అండ్ ఇవేంటంటే యాపిల్ వాచెస్ టైప్ లో ఉంటాయి మన దగ్గర. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, వాచ్ మీకు చూపిస్తా చూడండి, OLED డిస్ప్లేతో వస్తాయి మనకు. ఈ క్వాలిటీ డిస్ప్లే మీకు మార్కెట్లో ఎక్కడ దొరకదు. మీరు ఈవెన్ బయట ఆన్లైన్ లో చూసుకుంటారు కదా కొన్ని కంపెనీస్, ఆ కంపెనీస్ లో కూడా దొరకదు. అండ్ మన దగ్గర the best price లో వస్తాయి అన్నట్టు. స్టార్టింగ్ ఫ్రమ్ 1000 నుంచి 8000 వరకు ఉంటాయి మన దగ్గర స్మార్ట్ వాచెస్. చాలా బాగుంటాయి. మనం వాచ్ లోనే కాల్స్ మాట్లాడుకోవచ్చు, వాట్సాప్, instagram మెసేజ్ నోటిఫికేషన్స్ వస్తాయి, హెల్త్ ట్రాకింగ్స్ ఉంటాయి. అండ్ దీంట్లోనే గేమ్స్ కూడా ఉంటాయి వాచ్ లోనే. డైరెక్ట్ గా mobile మానిటరింగ్, మనం mobile అనేది పాకెట్ లోనే ఉంటుంది. మనం ఎవ్రీథింగ్ అనేది మనం వాచ్ లోనే కంట్రోల్ చేసుకోవచ్చు ఏమున్నా కూడా. అండ్ చాలా మందికి చాలా హెల్ప్ఫుల్ ఉంటాయి డ్రైవింగ్ లో కానీ ఎప్పుడైనా కూడా చాలా బాగుంటాయి. మన దగ్గర స్టార్టింగ్ 1000 నుంచి ఉంటాయి స్మార్ట్ వాచెస్ అన్ని కూడా. విత్ గ్యారంటీ ఇస్తాం. మన దగ్గర 6 months 1 year గ్యారంటీతోనే ఉంటాయి. మన దగ్గర ఏ ప్రోడక్ట్ అయినా కూడా విత్ గ్యారంటీ ఇస్తాం మీకు. మీ నమ్మకం కోసం మన దగ్గర టచ్ చేసి తీసుకోవచ్చు. అండ్ అనలాగ్ వాచెస్ లో కూడా చాలా మంచి కలెక్షన్ ఉంటుంది. ఆటోమేటిక్ వాచెస్ కానీ ఎవ్రీథింగ్ A to Z ఉంటాయి మన దగ్గర.
ప్రైజెస్ ఎలా ఉన్నాయి?
ప్రైస్ వచ్చేసి చెప్పండి కానీ స్టార్టింగ్ 1000 నుంచి ఉంటాయి స్మార్ట్ వాచెస్. ఇక అనలాగ్ వాచెస్ వచ్చేసి 1400 నుంచి ఉంటాయి. అండ్ లేడీస్ కలెక్షన్ కూడా ఉంటుంది మన దగ్గర. లేడీస్కి ఉన్నాయి, జెంట్స్కి ఉన్నాయి స్మార్ట్ వాచెస్ కానీ అనలాగ్ వాచెస్ కానీ. మీరు ఓవరాల్ గా చూసుకుంటే బయట ప్రైస్ కన్నా కూడా మన దగ్గర చాలా తక్కువ ప్రైస్ లో వస్తాయి అండ్ బెస్ట్ క్వాలిటీ వస్తాయి. సర్వీస్ మనకు ఫోన్ రిపేర్ ఏం చేసినా కూడా గ్యారంటీ ఇస్తాం, బయట ఎక్కడ కూడా ఇవ్వరు. అండ్ News18 channel నుంచి వచ్చిన వాళ్ళకి స్పెషల్ గా 10% డిస్కౌంట్ ఇస్తున్నాం. మన దగ్గర ప్రైస్ చాలా తక్కువ ప్రైస్ ఉంటాయి. అండ్ మీకు స్పెషల్ ప్రైస్, స్పెషల్ డిస్కౌంట్, ఇంకా 10% ఎక్స్ట్రా డిస్కౌంట్. సో ఈ ఆఫర్స్ కానీ కలెక్షన్ కానీ only one and only one store లోనే దొరుకుతుంది. అది మన Warangal స్టోర్ లో మాత్రమే. మన స్టోర్ వచ్చేసి Warangal ఉంటుంది, నయీం నగర్ లో, రంగుబార్ పక్కన, సాగర్ పైన. మన గూగుల్ మ్యాప్స్ లో జస్ట్ Warangal స్టోర్ అని కొట్టేస్తే వచ్చేస్తుంది. అందరికీ thank you.